మహాగణపతి నమ జూలై పదమూడవ తేదీ నుంచి జూలై పంతొమ్మిదవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారం రోజుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో మనకి గురువు మి మిథున రాశిలోను అదేవిధంగా రవి కూడా మిథున రాశిలోను తర్వాత మనకి బుధుడు వచ్చేసి కర్కటక రాశిలోను అదేవిధంగా కుజుడు సింహరాశిలోను శుక్రుడు వృషభ రాశిలోను ఇక శని మీనరాశిలోను తర్వాత చంద్రుడు వచ్చేసి మనకు మకర కుంభ మీన మేషరాశిలోను సంచారం చేస్తున్నాడు రాహు కేతువులు రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోను అదేవిధంగా కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం అనేది ఉంటుంది ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఎలాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మనం పొందగలుగుతామో చూద్దాం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి చూసినట్టయితే ఈ మీనరాశి వారికి అనుకూలంగా ఉంది ఆదివారం చాలా చక్కగా ఉంది లాభదాయకంగా కనిపిస్తుంది అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు అదేవిధంగా మీకు ధనలాభం కనిపిస్తుంది మీకు సమాజంలో కూడా అనుకూలత అనేది మనకు ఆదివారం కనిపిస్తుంది ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారం మీకు అనుకూలంగా ఉంది సక్సెస్ఫుల్గా ఉంది ఇక సోమవారం మంగళవారం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజుల్లో ఖర్చులు కనిపిస్తున్నాయి ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి దూర ప్రయాణాలు ఉంటాయి దూర ప్రయాణాలు కనుక ఉన్నట్టయితే వాటిని ప్లానింగ్ చేసుకోండి దూర ప్రాణాలలో ఇబ్బందులు ఆటంకాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త ఈ రెండు రోజుల్లో చూసుకోండి తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి లేజీగా ఉండకండి జెలస్గా ఉండకండి స్వయం కృతాపరాధం వల్ల ఇబ్బందులు ఇన్వెస్ట్మెంట్స్ వల్ల నష్టాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజుల్లో కాస్త జాగ్రత్తపడండి ఇక బుధవారం గురువారం కనుక తీసుకున్నట్టయితే ఈ రెండు రోజుల్లో మీకు అనుకూలంగా ఉంది అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు కార్యసిద్ధి కనిపిస్తుంది పనికి తగినటువంటి ప్రశంసలు అదేవిధంగా గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి తృప్తికరమైనటువంటి భోజనము కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకి బుధవారము గురువారం ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి ఇక శుక్రవారం శనివారం కనుక చూసుకున్నట్టయితే ఈ శుక్రవారం శనివారం ముఖ్యంగా ద వృత్తిలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి శ్రమ అధికంగా పెట్టిన తర్వాతనే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేదా భార్య సంతానంకు ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి ఖర్చులు అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ధన నష్టం ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి ఇక ఓవరాల్గా చూసినట్టయితే ఈ మీనరాశి వారికి ఆదివారము అనుకూలంగా ఉంది బుధవారం అనుకూలంగా ఉంది గురువారం అనుకూలంగా ఉంది ఈ మూడు రోజులు ఈ మీనరాశి వారికి అనుకూలంగా ఉన్నాయి ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు చూసినట్టయితే శని అంటే హనుమంతుణ్ణి పూజించండి ఈ వారంలో చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి ఇవి స్థులంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వేజన సుజనోభవంతు సర్వే సుజన సుఖినో భవంతు నమస్తే మనకు పరిహారాలు ఈ వారంలో కనుక ఇలా ఎలాంటి పరిహారాలు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయో అనే ఒకసారి గమనించినట్టయితే మనకు ఆదివారము పదమూడవ తేదీ ఆయుష్మాన్ యోగా అనేది మనకు ఏర్పడుతుంది అంటే ఇది ఆదివారం రోజు పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మనకు మొదలవుతుంది అంటే ఈ యోగా యొక్క మనకు ఫలితము అద్భుతమైనటువంటి ఫలితము ఏంటంటే ఇది మనకు చక్కటి ఆరోగ్యము హెల్త్ లాంగ్ లైఫ్ ఇవ్వడానికి అదేవిధంగా ప్రాస్పరిటీ ఇవ్వడానికి ఈ యోగా అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ ఆదివారము పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల తర్వాత కనుక మీరు మహామృత్యుంజయ మంత్రాన్ని చదివినా ఒక నూట ఎనిమిది సార్లు చదివినా లేదా విన్నా కూడా చక్కటి ఫలితం ఉంటుంది ఆరోగ్యము కనుక మీకు ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆరోగ్యం కూడా కుదురపడుతుంది చక్కటి లాంగ్ లైఫ్ అంటే ఆయుష్మాన్ అంటే మనకు మంచి ఆయుష్ కలగజేస్తుంది ఇది ఒక పరిహారంగా మనము ఆదివారము చూసుకోవచ్చు అదేవిధంగా ఇప్పుడు మనకు శ్రావణ మాసము నడుస్తుంది కాబట్టి జూలై పద్నాలుగు సోమవారం మొదటి శ్రావణ సోమవారముగా మనం చూడవచ్చు అయితే ఈరోజు ముఖ్యంగా శివారాధన కనుక మనం చేసినట్టయితే చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి ఎలాంటి మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు జరుగుతున్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఆ శివుని యొక్క ఆశీస్సుల వల్ల మనకు కలుగుతాయి కాబట్టి జూలై పద్నాలుగు మనకి శివారాధన చేసుకోండి చక్కటి ఫలితాలు కలుగుతాయి ఈరోజు సాయంత్రము ముఖ్యంగా లక్ష్మీ పూజ కనుక చేసుకున్నట్టయితే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి ఎందువల్లంటే ఈ జూలై పద్నాలుగు మనకు సౌభాగ్య యోగ అనేది కూడా కలుగుతుంది అది కూడా సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషముల తర్వాత నుంచి మనకి సౌభాగ్య యోగ అనేది కలుగుతుంది కాబట్టి ఈ సమయంలో కనుక మనము లక్ష్మీ పూజ కనుక చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు మనకి ధనము అదేవిధంగా మీరు కోరుకున్నటువంటి కోరికలు కూడా చక్కగా నెరవేరుతాయి ఇక మనము మామూలుగా చూసుకున్నట్టయితే ఈ శ్రావణ మాసము చాలా అనుకూలమైనటువంటి మాసము కాబట్టి ఈ శ్రావణ మాసంలో మనము చేసుకోవాల్సినటువంటి పరిహారాలు రెమెడీస్ కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా ప్రతిరోజు శివారాధన చేసుకోండి తద్వారా చక్కటి ఫలితాలు ఈ శ్రావణ మాసంలో అందరికీ కలుగుతాయి ముఖ్యంగా ఈ శివుని అభిషేకము పాలతో కానీ లేదా నీటితో కానీ లేదా పెరుగుతో కానీ లేదా నెయ్యితో కానీ లేదా మనకి హని అంటే తేనెతో కానీ ఈ శివుని యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి ఇక చూసినట్టయితే ఆకులతో కూడా మనం శివుని యొక్క ఆరాధన ఈ శ్రావణ మాసంలో చేయడం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయి ఇక జపించవలసినటువంటి మంత్రాన్ని కనుక చూసినట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని రోజు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ శ్రావణ మాసంలో మంచి ఫలితాలు మీకు కలుగుతాయి ఇక చూసినట్టయితే ఇంకా చూసినట్టయితే మనకు మంగళవారాలు ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు ముఖ్యంగా గౌరీమాత మంగళ గౌరీ వ్రతము అనేది కూడా చేసుకున్నా కూడా చక్కటి ఫలితాలు కలుగుతాయి ఈ మంగళ గౌరీ వ్రతము కనుక ఈ శ్రావణ మాసంలో మంగళవారం గనుక చేసుకున్నట్టయితే మీ యొక్క ఒకవేళ స్త్రీలు వివాహితులు అయినట్టయితే మీ యొక్క భర్త యొక్క ఆరోగ్యము బాగా ఉండడానికి ఆ భర్తకు లాంగ్ లైఫ్ అంటే ఆయుష్ కలగడానికి మనకు ఈ మంగళ గౌరీ వ్రతం అనేది ఉపయోగపడుతుంది అదేవిధంగా ఏదైనా మీకు వివాహంలో ఇబ్బందులు ఉన్నా కూడా వివాహంలో దాంప దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే లేదా ఏదైనా గొడవలు కనుక ఉన్నట్టయితే ఆ గొడవలు కూడా తొలగిపోయి చక్కటి ఆనందము సంతోషము అన్నది దంపతుల మధ్య కలుగుతుంది కాబట్టి ఇది ప్రతి మ మంగళవారము మనము ఈ శ్రావణ మాసంలో చేసుకోవడానికి చక్కగా ఉంటుంది ఇక చూసుకున్నట్టయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు ఒకవేళ కలగట్లేదు వివాహం తొందరగా కావట్లేదు అనేవారికి కూడా ఈ మంగళ గౌరీ వ్రతం చేసుకోవడం వల్ల తొందరగా వివాహము అనేది మనకు కలుగుతుంది ఇక చూసినట్టయితే ఈ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారము రెండవ శుక్రవారము ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము కనుక చేసుకున్నట్టయితే చక్కటి సౌభాగ్యము అదేవిధంగా ధనధాన్యాలు కలుగుతాయి అది కూడా మనం చేసుకోవచ్చు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ రెండవ శుక్రవారము శ్రావణ మాసంలో పూజించడం వల్ల చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి దీనివల్ల మనకి వెల్త్ అంటే ధనము ప్రాస్పరిటీ అదేవిధంగా ఒకవేళ సంతానము కావాలనుకున్న వారికి సంతానం కూడా ఈ యొక్క వ్రతం చేసుకోవడం వల్ల కలుగుతుంది మీ యొక్క ఫ్యామిలీ మొత్తము కుటుంబంతో ధనధాన్యాలు ధనధాన్యాలతో ఉండాలంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో శనికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది ప్రతి శనివారము ఈ శ్రావణ మాసంలో మనము నారాయణి టెంపుల్ కానీ అదేవిధంగా నవగ్రహ టెంపుల్ కానీ దర్శించుకొని నవగ్రహ పూజ కనుక చేసుకున్నట్టయితే ఈ శ్రావణ మాసంలో చక్కటి ఫలితాలు మనకు శని గ్రహం వల్ల ఏదైతే శని వల్ల కలుగుతున్నటువంటి దోషాలు కూడా మనము నివృత్తి చేసుకోవచ్చు కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చక్కగా ఉంటుంది ఇక ఇంకా చూసుకున్నట్టయితే మనకు శ్రీ విష్ణు సహస్రనామము పారాయణం అనేది ఈ శ్రావణ మాసంలో ప్రతి థర్స్డే రోజు అంటే ప్రతి గురువారం రోజు చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి ఇంతేకాకుండా మనకు ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు మనము తులసి అర్చన అంటే తులసి చెట్టుకు ప్రతిరోజు కానీ లేదా శుక్రవారాలు కానీ ప్రదక్షిణ చేస్తూ నీటితో తులసి చెట్టుకు నీళ్ళు చేస్తూ దీప దూపారాధన చేసినట్టయితే ఈ శ్రావణ మాసంలో కూడా చక్కటి ఫలితము కలుగుతుంది ఇవి ముఖ్యంగా మనము శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు